కొమరంభీం జిల్లాలోని సిర్పూర్ టి మండలంలో ప్రభుత్వ ఆసుపత్రిలో మేము ఉన్నామండి. గత సంవత్సరం నుండి ఇక్కడ ఆయనకు చిత్తశుద్ధి అనేది లేదు. ఎందుకంటే ఆరోగ్య శాఖ మీద వచ్చిన తర్వాత ఆ డాక్టర్ వచ్చిండు, వచ్చిన తర్వాత ఆయన వెళ్ళిపోయిన తర్వాత పేపర్ స్టేట్మెంట్ చెన్నకేశవులు గారు ఇవ్వాలి, అదైన ఒక కర్తవ్యం. ఆయన ఇవ్వకుండా, ఆయన పట్టింపు లేకుండా ఆయన వెళ్ళిపోయాడు. మరి దీనికి చిత్తశుద్ధి లేదు, చెన్నకేశవులు ఆయన పట్టించుకోవడం లేదు. వచ్చిన వాళ్ళని కూడా కొంచెం మనకు వినబడుతుంది, ఆయన వచ్చే వారిని కూడా సరిగ్గా పని చేయనివ్వట్లేదు. సో ఆయన కూడా మీరు ఒకసారి అధికారులైన ఆయన గురించి మీరు అడగాలి. ఆయనను ఇక్కడ ఆయన గురించి కనీసం పట్టింపుకునే వాడే ఆయన లేడు. ఆయన సూపరింటెండెంట్ పేరుకు మాత్రమే, కానీ ఆయన పట్టించేవాడు కాదు. దయచేసి కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, మేము ఒకటే మనవి చేస్తా ఉన్నాం. మాకు పాలన అనేది సిర్పూర్ నియోజకవర్గంలో వైద్య రంగంలో ఎలాంటి పాలన లేదు, సరైన సిబ్బంది లేదు, ఆరోగ్యం సంబంధించిన కనీస వసతులు కూడా లేవు. కేవలం ఇది పోస్ట్ మార్టంకే తప్ప దేనికి పనికొస్తలేదు. మీకు ఒకటే మనవి చేస్తా ఉన్నాను, మీరు ప్రాజెక్టులకు ఉన్న దృష్టి వైద్య రంగంలో పెట్టండి. అన్ని విధాలుగా డెవలప్ అయితేనే ఈరోజు తెలంగాణ. కేవలం ప్రాజెక్టుల విషయం అయితే కానీ, చెట్లు పెంచాలి, హరితహారం పెంచాలంటే కేవలం చెట్లు పెంచితేనే బంగారు తెలంగాణ అనేది రాదు. వైద్య రంగంలో రావాలి, విద్యా రంగంలో రావాలి, అన్ని విధాలుగా వస్తున్నాయి ఈరోజు బంగారు తెలంగాణ. ఒకటే మనవి చేస్తున్నాను, దయచేసి మీరు మా కొమరంభీం జిల్లాలో మీరు వచ్చి ఒక్కసారి వైద్య సేవలు ఒకసారి చూడండి. పోస్ట్ మార్టం తగ్గ దేనికి పనికొస్తలేదు. ఒకటే సిర్పూర్ మండలంలో, సిర్పూర్ నియోజకవర్గంలో మూడు మండలాల వారు దీనివల్ల ఉపయోగపడుతుంది.